Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
మీరు ఇప్పుడు లక్ష్మీదేవిపల్లిలో 8 మంది పోటీ చేస్తున్నారు. సో వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది.
అవును మేడం.
మీరు యువకుడు, విద్యావంతుడిగా అసలు మీరు ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు?
ఇప్పుడు నిల్చున్న అభ్యర్థులలో
ఇప్పుడు డబ్బు అనేది రాజకీయాల్లో విపరీతంగా ప్రభావం చూపుతా ఉంటది.
అవును మేడం.
మీరు 8 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సో విచ్చలవిడిగా డబ్బులు పంచే అవకాశం చాలా ఉంది. మరి ఓటర్లు మీకు ఎట్లా ఓటేస్తారు అనుకుని ఎట్లా నమ్మకం ఉంది మీరు గెలుస్తారని?
అంటే నేను అది వరకు ఇప్పుడు గతంలో వాళ్ళు ఏవైతే చేశారో వాళ్ళ
యూత్, ఇప్పుడు మీరు యంగ్ చదువుకున్నారు, చాలా మంది పిల్లలు చదువుకొని కూడా నిరుద్యోగులు ఎక్కువ మంది ఉంటా ఉంటారు మీ గ్రామంలో కూడా.
మేడం.
వాళ్ళ కోసం ఏం చేయాలనుకుంటున్నారు?
అవును మేడం. నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే
ప్రజల్లోకి ఇప్పుడు ప్రచారంలోకి వెళ్తున్నారు సార్, ప్రజల స్పందన ఎలా ఉంది మిమ్మల్ని చూసి?
మేడం, ధైర్యం కొద్దీ వాళ్లకు నేను గల్లెగరేసుకొని.
ప్రస్తుతం మనం చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఉన్నాము. సో లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యువకుడు విద్యావంతుడైన ఆకుల తిరుపతి గారితో ఉన్నాం. సో ఆకుల తిరుపతి గారితో కూడా ఇప్పుడు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ప్రచారం ఎలా జరుగుతుంది?
నమస్కారం మేడం. ప్రస్తుతానికి మేడం గ్రౌండ్ వర్క్ బాగానే ఉంది. కాకపోతే ఇక అన్ని విలేజ్ల మాదిరిగానే మద్యం పైసలు చాలా మంది వస్తా ఉన్నారు. మన ఎలక్షన్ అధికారులు కూడా తిరుగుతూ ఉన్నారు. కానీ లోపల అనేది చాలా ఆల్రెడీ.
ఓకే సరే సార్, మీరు ఇప్పుడు లక్ష్మీదేవిపల్లిలో 8 మంది పోటీ చేస్తున్నారు సర్పంచ్ అభ్యర్థులుగా.
అవును మేడం.
సో వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు కొంతమందికి సర్పంచ్లుగా చేసిన అనుభవం ఉంది, కొంతమంది ఉప సర్పంచులు ఉన్నారు. సో వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది.
అవును మేడం. అవును మేడం.
మీరు ఫస్ట్ టైం ఒక చదువుకున్న యంగ్, మీరు యువకుడు విద్యావంతుడిగా మీరెందుకు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు?
అవును మేడం.
అసలు మీరు ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు?
అయితే ఇంతకు ముందు ఇప్పుడు నిల్చున్న అభ్యర్థులలో ఎవరైతే ఉన్నారో చాలా మంది ఆల్రెడీ సర్పంచ్గా చేసి ఉన్నారు, ఉప సర్పంచ్గా కూడా చేసి ఉన్నారు, ఎంపీటీసీగా కూడా చేసి ఉన్నారు.
ఓకే
కాకపోతే వ్యవస్థలో ఎలా అంటే ఒక ఓటర్ దగ్గరికి ఓటు కోసం వెళ్ళినప్పుడు అందరు ఇలాగే చెప్తారు, కానీ మాకున్న కనీస అవసరాలు కనీస ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీ పరిధిలో అవి చేయడం లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నార్మల్గా ఆల్రెడీ డిగ్రీ పీజీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి కొన్ని ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి, ప్లస్ తర్వాత ఆ విలేజ్లో ఉన్న కొంచెం డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు కానీ అంటే ఎక్కడ కానీ అన్ని మరుగున పడి ఎవరు పనులు చేయడం లేదు. అయితే వాళ్ళు చదువుకుని వాళ్ళే అంతా ఉంటే చదువుకొని ఎడ్యుకేటెడ్ అయితే కొంచెం ఆలోచన శక్తి పెరిగి వాళ్ళ అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకుపోరావడానికి నేను వచ్చానండి.
ఓకే, ఇంకొకటి, ఇప్పుడు డబ్బు అనేది రాజకీయాల్లో విపరీతంగా ప్రభావం చూపుతా ఉంటది.
అవును మేడం.
మీరు 8 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
అవును మేడం.
సో విచ్చలవిడిగా డబ్బులు పంచే అవకాశం చాలా ఉంది.
అవును మేడం.
మరి ఓటర్లు మీకు ఎట్లా ఓటేస్తారు అనుకుని ఎట్లా నమ్మకం ఉంది మీరు గెలుస్తారని?
అంటే నేను అది వరకు ఇప్పుడు గతంలో వాళ్ళు ఏవైతే చేశారో వాళ్ళ తప్పులను చెప్పుకుంటూ మరి కొత్త యువకులకు కూడా చదువుకున్న వారికి కూడా కొత్త అవకాశం ఇస్తాం. మేము ఏదైతే చేస్తా అనుకుంటున్నామో చేసి చూపెడతాం. ఎందుకంటే ఏజ్ పడ్డ వాళ్ళు అయితేనేమో వాళ్ళు చేద్దాంలే చూద్దాంలే అంటారు. అయితే యంగ్ యువకులైతే మాత్రం కొంచెం దాన్ని సీరియస్గా తీసుకొని ఆ పని చేసి చూపెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా మేము చేస్తామనే చెప్తారు, కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళ సమస్యలు నేను డబ్బులు పంచకుండా నేను సమస్య చేసి చూపెడతాను. అంటే దానికి ఉన్న పరిష్కారం ఏదైతే ఉందో నేను కంపల్సరీ ఇవి చేసి మీరు మళ్ళీ రేపు ఓటు అడగడానికి నాకు రేపు భవిష్యత్తులో నేను ఒకవేళ ఇంకా ఎమ్మెల్యే కానీ జెడ్పీటీసీ కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే వాళ్ళ మాదిరిగానే నేను కూడా చేస్తాను చేస్తానంటే యువకులను కూడా నమ్మాల్సిన పరిస్థితులు ఉండరు. కాబట్టి వాళ్ళకంటే బెటర్గా వాళ్ళ సమస్యలు ఎలా అయితే తీరుస్తానో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో నేను చెప్పడం జరుగుతుంది.
ఇంకోటి, మీరు ఏం చదువుకున్నారు సార్?
నాది MBA graduation అయిపోయింది మేడం.
MBA graduation.
అవును మేడం.
మీ మేనిఫెస్టో ఏంటి?
మా మేనిఫెస్టో ఏంటంటే అవునండి, అవతలి వారికి అంటే నేను ఏమనుకుంటున్నా అంటే అందరూ ఎలాగో చెప్పే హామీలు కాకుండా ఒకవేళ చిన్న పిల్లలు కానీ అంటే స్కూల్ పిల్లలు కానీ ఎవరైతే గరీబు నిరుపేదలు ఉంటారో వాళ్ళకి సైకిళ్ళు పంపిణీ చేద్దాం అనుకుంటాను నేనైతే స్టూడెంట్స్ గెలిచిన తర్వాత.
ప్రధానంగా ఇప్పుడు పబ్లిక్ అదే కదా అవసరం. అవును, స్టూడెంట్స్కి. ఓకే,
తర్వాత వచ్చేసి ప్రతి 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ హెల్త్ క్యాంప్ పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆల్రెడీ కొంచెం నిరుపేదలు కానీ హాస్పిటల్లో చూపించుకోవడానికి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు డబ్బులు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు.
అవును,
ఈ క్యాంపులు పెట్టడం వల్ల వాళ్ళకు చిన్న చిన్నగా అంటే తక్కువలో ఎలాగైతే అడ్జస్టింగ్ అయ్యి వాళ్ళకు కొంచెం హెల్త్ కానీ లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ వాళ్ళకు ఒక 6 నెలలకు 1 ఇయర్కి ఒక పౌష్టిక ఆహారం గురించి సంబంధించిన కానీ ఇలాంటి ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. కాకపోతే ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి, గ్రామ పంచాయతీ పరిధిలో చాలా మందికి ఆ నిధులు తెలియడం లేదు. అంటే పెద్ద మనుషులు కానీ రాజకీయ నాయకులు వాళ్ళే వాడుకుంటారు, ప్రజల దాకా చేరువ కావడం లేదు వాస్తవానికి.
ఓకే.
అలాగే గ్రామ పంచాయతీ పరిధిలో ఈ గెలిచిన తర్వాత ఈ 5 సంవత్సరాల పరిధిలో పుట్టిన ప్రతి ఆడబిడ్డకి 5,116 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది.
ఆహా, మీ గ్రామంలో ఎవరికి ఆడపిల్ల పుట్టినా మీరు 5016లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు, ఏ క్యాస్ట్ అయినా.
ఎవరికి ఆడపిల్ల పుట్టినా వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా కూడా, ఏ క్యాస్ట్ అయినా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పుట్టిన తర్వాత 18 సంవత్సరాల వరకు అది మినిమం 2 లక్షల వరకు ఆల్రెడీ అది ఇంట్రెస్ట్తో జమ కావడం జరుగుతుంది.
సో అందుకోసం 5016లో.
5,016 చేస్తాను. ఇంకోటి మేడం, ఎవరైనా చనిపోయినట్టయితే గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళ ఖర్చులకు లేక ఇబ్బంది పడ్డ వాళ్ళు ఇది వరకు, ఎందుకంటే చాలా మంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవును,
ఒక రూపాయి ఖర్చు అంటే గ్రామ పంచాయతీ పరిధిలోనే వాళ్ళ దహన సంస్కారాలు కూడా చేపిస్తూ వాళ్ళకున్న చిన్నగా అవసరాలు ఏంటో తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. మేడం ఇంకొకటి మరి ఒక విషయం ఏంటంటే విద్యా వైద్యం గురించి చాలా మందికి ఎందుకంటే ఉన్న అవునండి అవునండి, అంటే ఇంకా ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళకు అవకాశాలు ఎలా అయితే కల్పించాలో నేను ముందుగా అభివృద్ధి దిశగా వెళ్తాను.
మెయిన్ అవే కదా ఇంపార్టెంట్.
అలాగే కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు అనేవి రాలేదు, అర్హులైన వాళ్ళకి రాలేదు.
ఓకే,
అంటే వాళ్ళు లోకల్ లీడర్లకే వచ్చినాయి కాబట్టి అనర్హులు ఎవరైతే ఉన్నారో చూసి ఆ ఇచ్చిన వాళ్ళకు కూడా కట్టడం లేదు కొందరు. అయితే అసలైన అర్హులను గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చేలాగా నా సొంత ఖర్చులతోటి ఎమ్మెల్యే దగ్గరికి కానీ ఎంపీ దగ్గరికి కానీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైతే ఉన్నారో వారి అవసరాలను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ముందరికి వెళ్తాను
మెయిన్ గా యూత్, ఇప్పుడు మీరు యంగ్ చదువుకున్నారు, చాలా మంది పిల్లలు చదువుకొని కూడా నిరుద్యోగులు ఎక్కువ మంది ఉంటా ఉంటారు మీ గ్రామంలో కూడా.
మేడం.
వాళ్ళ కోసం ఏం చేయాలనుకుంటున్నారు?
అవును మేడం, నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ఒకవేళ నేను గెలిచిన తర్వాత అటు యువకుల కోసం, ఎందుకంటే ఎడ్యుకేషన్ అయిపోయి ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ జాబ్ మేళలాగా అంటే ప్రైవేటు కానీ ఇంకేమైనా కన్సిడర్ బ్యాంకులలో కానీ టైఅప్ ఏ సంస్థలు అయితే ఉన్నాయో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నేను జాగ్రత్త వహిస్తాను మేడం.
ఓకే, వాళ్ళకి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా పెడతారు.
ఆ జాబ్ మేళ వహిస్తాను.
మరి ప్రజల్లోకి ఇప్పుడు ప్రచారంలోకి వెళ్తున్నారు సార్, ప్రజల స్పందన ఎలా ఉంది?
అవును మేడం.
మిమ్మల్ని చూసి కొత్త వ్యక్తి మీరు వస్తున్నారు ప్రజల్లోకి, ఒక చదువుకున్న యువకుడిగా ప్రజల స్పందన ఎలా ఉంది?
అవును అవును. ప్రజలు ఎప్పటి మాదిరిగానే ఆల్రెడీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటే సర్పంచ్ ఆల్రెడీ చేసి ఉన్నారు కదా, మరి మీరు కొత్తగా వచ్చారు ఈ ఏజ్ లో అని చాలా మంది అడిగారు.
అవును.
అడిగితే వాళ్ళు ఇదివరకు చేయలేదు కాబట్టి నేను చేసి చూపెడతా అని ధైర్యం కొద్దీ వాళ్లకు నేను గల్లెగరేసుకొని నేను వాగ్దానం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఆల్రెడీ చూసి చూసి వచ్చారు, ఎవరు కూడా సమస్యలను పరిష్కరించలేదు.
ఓకే,
ఒక్కసారి యువకులకు కొత్త అవకాశం ఇస్తే ఆ యువకులు ఏంటంటే డైరీ చేసి ఖచ్చితంగా సమస్యను పరిష్కరించి అభివృద్ధి దిశగా తీసుకుపోతారు. ఎందుకంటే చాలా మందిని చూసాం, ఆల్రెడీ చేస్తామంటారు కానీ చేయలేదు. సో నేను వాళ్ళకి వాగ్దానం ఎలా అంటే హామీ రూపకంగా ఇస్తున్నాను.
ఎలా సార్ అది ఎలా ఇస్తున్నారు?
ఎలా అంటే ఎగ్జాంపుల్ ఒక సంఘం అభివృద్ధి కోసం కానీ, లేకపోతే ఒక వాడకట్టుకు డ్రైనేజీ కానీ, లేకపోతే నల్లలు కానీ, లేకపోతే స్ట్రీట్ లైట్ కానీ అవి సరిగా లేవు. నేను చెప్పాను మీకు మద్యం పంచితే డబ్బులు పంచితే ఒక రోజుతోటి అయిపోతుంది.
అయిపోతుంది.
ఒక డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ చేస్తే మీరు ఉన్న రోజులు గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అలాగే విలేజ్లలో ఎక్కడైతే సీసీ రోడ్ పెండింగ్లో ఉన్నాయో అంటే వేయని కాడ ఆ సీసీ రోడ్లు కూడా వేపిస్తాను. ఆ స్తంభాలు లేని కాడ వీధి లైట్లు ఎప్పటికప్పుడు ప్రతి 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి చెక్ చేపిస్తాను గ్రామ పంచాయతీ పరిధి నుంచి. ఎందుకంటే అవి ఒక్కసారి పెడితే అది 1 ఇయర్ దాకా కూడా ఎవరు వాటిని చూడడం లేదు. ఆ రోడ్ల పైన గుంతలు కూడా చేయబట్టి యాక్సిడెంట్ కూడా జరగడం జరుగుతుంది విలేజ్ లో కూడా.
ఫైనల్ గా సార్, లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజలు ఎందుకు ఆకుల తిరుపతి గారి ఉంగరం గుర్తుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు సార్?
మేడం మేడం
చెప్పండి పబ్లిక్.
ఆకుల తిరుపతి ఎప్పుడు గంగాధర మండలంలోనే లక్ష్మీపల్లిలోనే ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ, ఎందుకంటే నేను ఇదివరకు చిన్నగా షాప్ పెట్టుకొని ఇక్కడ చూస్తున్నాను. విలేజ్ ప్రజలు కూడా ఆల్రెడీ నాకు తెలుసు. ఎందుకంటే ఎప్పుడు గంగాధరలో ఉంటూ ఎంపీడీఓ ఆఫీస్ కానీ, తహసీల్దార్ కార్యాలయం కానీ, పోలీస్ స్టేషన్ కానీ అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ముందుంటాను. అందుకోసం అని చెప్పి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. కంపల్సరిగా ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ తోటి గెలిపించగలరని నా యొక్క మనవి.
Thank you sir. So చూస్తున్నారు కదా, ఈరోజు గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో చదువుకున్న వ్యక్తి, యువకుడు, విద్యావంతుడు, MBA complete చేసి ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వస్తున్నాడు. సో మనం ఏదైతే విద్య, వైద్యం, ఉద్యోగం ఇవన్నీ యూత్ కి కానీ అందరికీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనకు సమకూరిస్తే ఆటోమేటిక్గా గ్రామం అనేది బాగుపడుతుంది, ఆ రాష్ట్రం కూడా అన్ని బాగుపడతాయి, విద్య, వైద్యం అనేది. సో మెయిన్ గా అవే ప్రధాన అంశాలుగా వాటినే ఫోకస్ చేస్తూ సో యువత రాజకీయాలకి రావాలి అనే సందేశాన్ని కూడా ఇస్తూ ఈ రోజు ఆకుల తిరుపతి గారు సర్పంచ్ గా నామినేషన్ వేసి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో తన మేనిఫెస్టో కూడా విన్నారు కదా, ఆడపిల్ల పుడితే ప్రతి ఇంటికి 5,016 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను, అదేవిధంగా 6 months ఒకసారి జాబ్ మేళాస్ పెడతాను, ఉచిత వైద్యం, హెల్త్ క్యాంప్స్ అన్ని కూడా నిర్వహించి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను అంటూ కూడా చెప్పడం జరుగుతా ఉంది ఆకుల తిరుపతి గారు. మొత్తానికి ఇది ఈ రోజు ఆకుల తిరుపతి గారితో కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ TV, Karimnagar, Lakshmidevipalli నుండి.